హాయ్ అండి, హలో, welcome back to Vanta Chesi Chuddam. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పెటల్ సమోసా. ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇది మంచిగా కలిసే విధంగా మిక్స్ చేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ వేడి వేడి ఆయిల్ వేసుకోవాలి. వేడి ఆయిల్ వేసుకుంటే మనకు క్రిస్పీగా వస్తాయి. ఇలా ఆయిల్ వేసుకున్న తరువాత మంచిగా కలిసే విధంగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే మంచిగా వస్తాయి. ఇలా కలుపుకున్న తరువాత దీన్ని మూత పెట్టేసి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఉడకబెట్టిన ఆలు తీసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా తురుముకోవాలి. చూడండి, ఇలా తురుముకోవడం మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే, అంటే తురుముకునేది అవైలబుల్గా లేకపోతే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. One tablespoon chilli powder, one tablespoon salt, one tablespoon ధనియాల పొడి వేసుకొని ఇందులోకి two tablespoon lemon juice add చేసుకోవాలి. ఇది మంచిగా కలిసే విధంగా మిక్స్ చేసుకుందాము. చూడండి, అక్కడక్కడ కలవకపోతే మంచిగా చేయితోని కానీ స్పూన్తోని కానీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా పిండిని, ఇది మళ్ళీ ఒకసారి రెండు నిమిషాల పాటు మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకోవాలి. పొడి పిండి వేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా తాల్చుకోండి, మంచిగా వస్తాయి. అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగానే స్టఫ్ని రెడీ చేసుకున్నాం కదా, దీని మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తరువాత ఇంకొక చపాతీ తీసుకొని దీని మీద వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఎడ్జెస్కి ప్రెస్ చేసుకుందాము. ఇలా ప్రెస్ చేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది. మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే పిజ్జా కట్టరు, లేదు అంటే చాక్తోనైనా అంటే నైఫ్తోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా బాక్స్ టైప్లో కట్ చేసుకోవాలి. బాక్స్ టైప్లో కట్ చేసుకున్న తరువాత నేను వీడియోలో చూపించే విధంగా ఒకటి ఇలా చూడండి, ఒకటి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తరువాత నేను వీడియోలో చూపించినట్టు ఇలా చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు ఇలా రాలేదు అనుకోండి, బాక్స్ టైప్లో కూడా చేసుకోవచ్చు, అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ఇలా చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా చేసుకుంటే మన సమోసా పెటల్స్ లాగా వచ్చేస్తాయి. అన్నీ ఇలా చేసుకొని పెట్టేసుకున్న తరువాత స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఇందులోకి ఒక్కొక్కటి వేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మన పెటల్ సమోసాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంతో తీసుకుంటారు. ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి చూసి మీ కామెంట్స్ని మాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము Vanta Chesi Chuddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.